పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ దాడిలో హత్యకు గురైన దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి సాల్మాన్, ఆ సాల్మాన్ హత్య చుట్టూ రాజకీయం అయితే వేడెక్కుతూ ఉంది. ఈ అంశం మీద ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నిలదీసుకుంటూ ట్వీట్ చేశారు. And at the same time ఆ కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉంటాము అని చెప్పి ఇంత ప్రకటించారు. అండ్ ఆ తర్వాత వాస్తవానికి తన వాళ్ళ మొత్తం కుటుంబము చాలా కుటుంబాలను అధికారంలోకి రాగానే మీరు వెళ్ళిపోవాలని చెప్పి పంపించేశారు. నిదానంగా ఒక్కరొక్కరు వస్తూ ఉన్నారు. బట్ అది కూడా అక్కడ ఉన్న అధికార పార్టీ నేతల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంటుంది. ఏ కుటుంబం వాళ్ళ ఊరికి రావాలి, ఏ కుటుంబం రావద్దు అని. ఇప్పుడు సాల్మాన్ కుటుంబం కూడా మేము వచ్చి ఊర్లో ఉంటాము అని అంటే మీరు వచ్చి ఉండండి కానీ సాల్మాన్ వద్దు అని చెప్పి పంచాయతీ చేసుకొని ఆయన ఒకరిని ఊర్లోకి రానియకుండా అంత వందల కుటుంబాలు ఇదే పరిస్థితి ఫస్ట్ నుంచే వార్తలు వస్తూ ఉన్నాయి. చివరికి సాల్మాన్ వాళ్ళ భార్యకు ఆరోగ్యం బాగాలేకపోతే చూడాలని చెప్పి రావడం, అలా చూడాలొచ్చి రాగానే విచ్చలవిడిగా ఆయన చంపేయడం, గాయాల అంటే తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలై అక్కడ చనిపోయారు. సో చివరికి ఆయన మృతదేహాన్ని కూడా ఊరికి తీసుకురాకూడదు అని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడికి వెళ్ళడం, అడ్డుకోవడం, మొత్తం మీద అయితే సాల్మాన్ మృతదేహాన్ని ఊరికైతే తీసుకొని వచ్చారు. కానీ వైసీపీ వాళ్ళు ఎవరు కూడా ఊరికి పోకూడదు అని పెద్ద ఉద్రిక్త పరిస్థితి. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే రాష్ట్ర వ్యాప్త నిరసనలకు పిలిపించారు. ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ వైసీపీ నాయకులు నిరసన కార్యక్రమాలు చేపట్టాలి అని, సో జిల్లా కేంద్రాల్లో అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాలు ఇచ్చి సాల్మాన్ హత్యను నిరసించాలి అని చెప్పి వైసీపీ అయితే పిలిపించింది. అండ్ ఈ అంశం మీద హంతకులకు శిక్షలు పడే విధంగా, హంతకులను అరెస్ట్ చేసే విధంగా న్యాయస్థానాలకు కూడా వెళ్ళాలి అని చెప్పి వైసీపీ ఆలోచిస్తున్నట్లుగా అయితే సమాచారం. వెరసి మరీ దారుణం లేండి. అసలు ఊర్లకు ఊర్లు ఖాళీ చేసేసి వందలకు వందల కుటుంబాలు చివరికి ఊర్లలో కూడా రానియకుండా సొంత ఊరికి భార్యను చూసే కూడా వస్తే దాడి చేసి చంపేయడం అంటే ఎంత అమానుషం. మనం దీన్ని డిఫైన్ చేయగలుగుతామా? ఇటువంటి వాటికి మద్దతు ఇచ్చేవాడు రేపు అదే పరిస్థితిలో వాళ్ళకు వస్తే ఏది ఉంటుంది వాళ్ళ పరిస్థితి? అరే ఇంత కక్షపూరిత రాజకీయాలేంటి? ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? దారుణం రా బాబు, ఏ మాటకా మాట కానిచ్చి.